నమస్తే, నేను Advocate Srinivas Chauhan. Promissory note అంటే ఏంటి? ప్రామిసరీ నోటు కాలపరిమితి ఎన్ని సంవత్సరాలు? ప్రామిసరీ నోటు అనే అంశం గురించి Negotiable Instrument Act NI Act చట్టంలో ప్రస్తావించడం జరిగింది. ఈ ప్రామిసరీ నోట్ అంటే ఏంటి అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తి ప్రామిస్ చేస్తూ నేను మీ వద్ద నుంచి తీసుకుంటున్నటువంటి అప్పు ఏదైతే ఉందో ఆ అప్పుని వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తానని హామీ ఇస్తూ రాసిచ్చే పత్రాన్ని ప్రామిసరీ నోటు అని అంటాము. ఈ ప్రామిసరీ నోటు యొక్క కాలపరిమితి 3 సంవత్సరాలు మాత్రమే. సో ప్రామిసరీ నోటు రాసినప్పటి నుంచి 3 సంవత్సరాల లోపు మనము తిరిగి మన డబ్బుని వడ్డీతో సహా వసూలు చేసుకోకపోతే మనము న్యాయస్థానంలో కేసు ఫైల్ చేయడానికి అవకాశం ఉండదు. ఒకవేళ 3 సంవత్సరాల లోపు మనము కేసు ఫైల్ చేసే సందర్భం వచ్చినా ఆ వ్యక్తి వద్ద డబ్బులు లేవు, అతను అప్పుల పాలై ఉన్నాడు అనే సందర్భంలో అతని పేరు మీద ఉన్న ఏవైనా ఆస్తులుంటే వాటిని అటాచ్మెంట్ చేసి వేలం వేసి మనకు రావాల్సిన సొమ్ముని ఇప్పించమని న్యాయస్థానంలో కేసు వేసే అవకాశం మనకుంటుంది. సో ప్రామిసరీ నోటు ఎవరైతే రాశాడో ఆ వ్యక్తి మాత్రమే బాధ్యుడవుతాడు. ఆ వ్యక్తి కాకుండా వేరే వ్యక్తులు బాధ్యులవుతారా అంటే తక్కువ సందర్భాలలో మాత్రమే వేరే వ్యక్తులను అనంటే, ఒకవేళ ప్రామిసరీ నోటు రాసిన వ్యక్తి చనిపోతే అతను తీసుకున్న డబ్బు కుటుంబ అవసరాల కోసం వినియోగించినట్లు మనము రుజువు చేయగలిగితే అతని యొక్క భార్య, పిల్లలు వారు కూడా ఈ అప్పుకు బాధ్యులయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళు బాధ్యులు కావడానికి అవకాశం ఉండదు. సో సాధారణంగా మనం ఎవరికైనా అప్పిచ్చేటప్పుడు చేయవలసినటువంటి పనులు ఏవి అని అంటే, ఒకటి ప్రామిసరీ నోటు రాసుకోవడము, ఇద్దరు సాక్షుల సంతకాలను ఆ ప్రామిసరీ నోటు మీద చేయించుకోవడం చెయ్యాలి. అలాగే అమౌంట్ని ఇన్ ఫిగర్స్లో కూడా రాసుకోవాలి. అదేవిధంగా ఎక్కువ అమౌంట్ మనం ఎవరికైనా అప్పుగా ఇస్తున్నప్పుడు అతని ఆస్తి యొక్క పత్రాలు ఏవైనా ఉంటే వాటిని మార్టిగేజ్ చేసుకోవాలి, మార్టిగేజ్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ వ్యక్తి యొక్క చెక్కులను కూడా మనము సెక్యూర్గా పెట్టుకోవాలి. ఇలా ఈ అంశాలను మనము గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మనం వడ్డీకి ఇచ్చినటువంటి అప్పు ఏదైతే ఉందో తిరిగి వడ్డీతో సహా వసూలు చేయడానికి అవకాశం ఉంటుంది. లేని పక్షంలో మనము నష్టపోయే ప్రమాదం ఉంటుంది. తస్మత్ జాగ్రత్త.